హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఈరోజే ట్రయల్ రన్ ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మాణ పనులు ఆల్మోస్ట్గా పూర్తి అయిపోయాయని చెప్తున్నారు. నైంటీ సిక్స్ పర్సెంట్ అంటే తొంభై ఆరు శాతం పనులు ముగియడంతో ఆదివారం నాడు ఈరోజు అంటే ట్రయల్ రన్ నిర్వహించబోతున్నారు. ఈ ఎయిర్పోర్ట్ను సుమారు రెండు వేల రెండు వందల ఎకరాల్లో నిర్మిస్తున్నారు. పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ ప్రోగ్రాంకి హాజరు కానున్నారు. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్లో తొలి విమానం ల్యాండ్ కానున్న నేపథ్యంలో ఇందుకు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చే విమానంలో రామ్మోహన్ నాయుడు, అలాగే విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అయితే కనుక రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్గా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయని చెప్తూ ఉన్నారు. ట్రయల్ రన్ విజయవంతమైన తర్వాత మిగిలిన పనులు అలాగే కొన్ని కొన్ని పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఇక ఇందులో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అయితే కనుక రన్వే కూడా పూర్తి స్థాయిలో సిద్ధమైపోయింది. భోగాపురం విమానాశ్రయం అంతర్జాతీయ ప్రమాణాలతో రూపుదిద్దుకుంటోంది. ప్రయాణికుల రద్దీ భవిష్యత్తులో కూడా సమర్థంగా నిర్వహించేలా డిజైన్ చేశారు. మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల రన్వే, అలాగే మూడు కిలోమీటర్ల ట్యాక్సీవే, యాభై ఐదు మీటర్లలో ఏటీసీ ఉన్నాయి. ఇక తొలి దశలో ఆరు మిలియన్ల ప్యాసింజర్లను హ్యాండిల్ చేసే విధంగా ఈ టెర్మినల్ను రూపొందించారు. లగేజ్కి సంబంధించి నేరుగా ఎక్కడ హ్యూమన్ ఇంటర్వెన్షన్ లేకుండా లగేజ్ ఆ ఫ్లైట్లోకి వెళ్ళి మళ్ళీ ఫ్లైట్లో నుంచి ప్యాసింజర్కి చేరే విధంగా రూపొందించారు. అంటే ఎక్కడ కూడా ఇంకో మనుషుల అవసరం ఉండకుండా నేరుగా అంతా కూడా ఆటోమేటిక్ సిస్టమ్ అయితే కనుక పెట్టారని చెప్తున్నారు. ఇక అలాగే బిల్డింగ్స్ అన్నీ కూడా పర్యావరణ హితంగా మొత్తం బిల్డింగ్ని డిజైన్ చేయడం జరిగింది. ఇక ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కీలకంగా మారనుందని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. రవాణా కనెక్టివిటీ, వ్యాపారం, టూరిజం లాంటి వాటిలోనూ ఈ కీలక పాత్ర పోషిస్తోందంటున్నారు. విమానాశ్రయం ఇంకా ఆరేడు నెలల్లో పూర్తి స్థాయిలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సో ఈ రోజు ట్రయల్ రన్ కంప్లీట్ అయిన తర్వాత ఏవైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే కనుక చెక్ చేసుకొని ఇంకా తర్వాత అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేస్తారు. ఆల్మోస్ట్గా తొంభై ఆరు శాతం పనులు అయితే పూర్తయ్యాయి. ఒక ఐదు నుంచి ఆరు నెలల్లో అయితే కనుక పూర్తి స్థాయిలో దీన్ని తీసుకురావడం జరుగుతుంది అంటున్నారు.